ఫార్ములా ఈ కార్ రేస్ కేసుపై హైకోర్టులో కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్పై ఏసీబీ కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయగా కేటీఆర్ రిప్లై అఫిడవిట్ వేశారు. ఏసీబీ అఫిడవిట్లో కీలక అంశాలను ప్రస్తావించింది. ప్రభుత్వ సొమ్మును కేటీఆర్ దుర్వినియోగం చేయడంతో పాటు నేరపూరితంగా వ్యవహరించారని ఆరోపించింది. కేబినెట్లో చర్చించకుండా, ఆర్థిక శాఖ అనుమతి తీసుకోకుండా డబ్బు చెల్లించేలా అధికారులపై కేటీఆర్ ఒత్తిడి చేశారని కోర్టుకు తెలిపింది ఏసీబీ. ఎలాంటి అనుమతులు లేకుండా విదేశీ సంస్థకు యాభై ఐదు కోట్ల రూపాయలు బదిలీ చేశారని వివరించింది. ఫలితంగా హెచ్ఎండిఏపై ఎనిమిది కోట్ల రూపాయల అదనపు భారం పడిందని తెలిపింది. ఇప్పుడు అసంబద్ధమైన కారణాలను చూపించి కేసును కొట్టివేయాలని కోరడం దర్యాప్తును అడ్డుకోవడమేనని స్పష్టం చేసింది. కేటీఆర్ క్వాష్ పిటిషన్కు విచారణ అర్హత లేదని తన కౌంటర్లో స్పష్టం చేసింది ఏసీబీ. కేటీఆర్ కూడా రిప్లై అఫిడవిట్ దాఖలు చేశారు. ఒప్పందాల అమలు, డబ్బు చెల్లింపుతో తనకు ఎలాంటి సంబంధం లేదన్నారాయన. పది కోట్ల రూపాయలకు మించి చెల్లింపులు చేయాలంటే ప్రభుత్వ అనుమతి తీసుకోవాలని హెచ్ఎండిఏ నిబంధనల్లో ఎక్కడా లేదన్నారు. నిధుల బదిలీ విషయంలో కూడా మంత్రిగా తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు ఆయన. పదవ సీజన్ పోటీలు జరగలేదు కనుక రీఫండ్ కోసం ఫార్ములా ఈ రేస్ సంస్థకు దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు.